మహాగణుడును మన రక్షకుడునైనా మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు తన కనికరాన్ని బట్టి, కృపను బట్టి ఆయన మనల్ని బలపరిచి కాపాడిన దేవునికి ఎంతైనా మనము దేవునిని స్తుతించాలి. ఇమ్మానుయేలు ప్రార్థనా గృహ పరిచర్యల ద్వారా ప్రతి ఉదయము దేవుని జీవవాక్యమును దేవుడు ఇస్తున్న దానిని బట్టి దేవునికి మహిమ. వింటున్న ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఆశీర్వదించునుగాక. ఈ ఈపీహెచ్ మినిస్ట్రీస్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అందరినీ కూడా దేవుడు ఆశీర్వదించి వారి కుటుంబాలలో దీవెన కలుగు చేయునుగాక. ఆమేన్. ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యేసుక్రీస్తు ప్రభువారు అనేకమైన కార్యాలు చేస్తూ వచ్చారు. అనేకమైన అద్భుతాలు ఆయన జరిగిస్తూ వచ్చారు. ఆయన చేసిన కార్యాలు చాలా ఉన్నాయి, కానీ ఆయన చేసిన కార్యాలన్నీ రాయాలి అని అంటే ఈ భూమి సరిపోదు అని యోహాను భక్తుడు అంటాడు. దేవుని వాక్యంలో అనేక కార్యాలు, అద్భుతాలు చేస్తూ వచ్చారు ఆయన. కనుక వాక్యంలో నుండి కొన్ని మాటలు, యోహాను సువార్త ఐదవ అధ్యాయము మొదటి వచనం నుండి మనకు తెలిసిన మాటలే మరొక్కసారి దేవుడు మనతో మాట్లాడబోతూ ఉన్నాడు. మొదటి వచనం నుండి, ఐదవ అధ్యాయము మొదటి వచనం. అటు తరువాత యూదుల పండుగ ఒకటి వచ్చెను గనుక యేసు యెరూషలేమునకు వెళ్ళెను. యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బేతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు. దానికి ఐదు మండపములు కలవు.
ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును. గనుక ఆ మంటపములో రోగులు, గుడ్డివారు, కుంటివారు, ఓచాకాళ్ళు చేతులు గలవారు గుంపులుగా పడియుండరి. అక్కడ ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడుండెను. యేసు వాడు పడియుండుట చూచి వాడు అప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలోనున్నాడని ఎరిగిన ఎరిగి స్వస్థపడగోరుచున్నావా అని వానిని అడగగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలించబడినప్పుడు నన్ను కోనేటిలో దించుటకు నాకు ఎవడునూ లేడు గనుక నేను వచ్చినంతలో మరొక్కడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమిచ్చాను. ప్రియులారా, ఇక్కడ చదవబడిన వాక్య భాగంలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మార్గాన వెళుతున్నప్పుడు అక్కడ యూదుల మన్ ఆ పండుగ ఒకటి జరుగుతూ ఉంది. యెరూషలేమునకు గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బేతెస్తా అనబడిన ఒక కోనేరు కలదు. బేతెస్తా అనే మాటకు రొట్టెల ఇల్లు అని అర్థం. బేతెస్తా అనే మాటకు రొట్టెల ఇల్లు అని అర్థం. ఇప్పుడు బేతెస్తా అనబడినటువంటి కోనేటు దగ్గర, ఆ కోనేటు దగ్గర ఉన్నటువంటి విషయం ఏమిటి అనంటే, అక్కడ ఐదు దానికి ఐదు మంటపాములు మంటపాలు ఉన్నాయి. ఆ ఐదు మంటపాలలో కూడా చాలామంది కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, ఓషాకాళ్ళు, చేతులు గల వాళ్ళు, పక్షవాయువు కలిగిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా అక్కడ కూడి ఉన్నారు. ఆయా సమయాలకి దేవుని దూత వచ్చి ఆ నీళ్లు కదిలిస్తూ ఉండేది. కదిలించబడినప్పుడు మొట్టమొదట ఎవడు దిగుతాడో వాడు ఎలాంటి రోగి అయినా వాడు బాగుపడేవాడు. అయితే అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు. చాలామంది వచ్చారు, బాగుపడిపోయారు. అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి పేరేంటో రాయబడలేదు, కానీ ఆ వ్యక్తికి ఉన్న రోగం ఏంటో రాయబడింది. ఆ వ్యక్తి రోగిగా పడి ఉన్నాడు. అతడు పడి ఉన్నాడు. అతడు తన జీవితంలో ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఆ వ్యక్తి తన జీవితంలో గమనిస్తే గనుక అతడు అక్కడ ఉన్నాడు. ఎంతకాలం నుంచి ఉన్నాడు వాడు, ఎంతకాలం నుంచి ఉన్నాడు అని గమనిస్తే గనుక ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడు ఉండెను. అంటే ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి రోగముతో బాధపడుతున్నాడు.
యేసు ప్రభువాడు వాడి పడి ఉండుట చూచి, అంటే వీడు యేసు ప్రభు వారి కంటే వయసులో సీనియర్ అన్నమాట, రోగంలో సీనియర్, మరి వాడు వయసు ఎంతో తెలియదు కానీ ఇక్కడ పడి ఉన్నాడు. తనకంటే ముందు వెనకాల వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వాడు మాత్రం అక్కడే ఉన్నాడు. అప్పుడు యేసు ప్రభు వారు వాడి పడియుండుట చూచి, వాడు అప్పటికి బహుకాలం నుండి వాడు ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి వాడి దగ్గరికి వచ్చి, నీవు స్వస్థపడాలనుకుంటున్నావా, నువ్వు బాగుపడాలనుకుంటున్నావా అని అడిగాడు. అడిగినప్పుడు వాడేమనాలి? నేను బాగుపడాలనుకుంటున్నానయ్యా అనాలి, లేదంటే లేదు ఇక్కడే ఉండాలనుకుంటున్నాను అని అనాలి. కానీ వాస్తవానికి ఇక్కడే ఉండాలి అనుకునే ఆవిడ అనుకోడు కదా. కానీ ఈ వ్యక్తి ఏం చెప్తున్నాడు? అయ్యా, నీళ్లు కదిలించబడినప్పుడు కోనేటిలోనికి ఎవడైనా నన్ను దించుతాడని చూస్తున్నాను ఇంతవరకు, కానీ కానీ ఎవ్వడు నన్ను దించేవాడు లేడు అని చెప్తున్నాడు. కానీ యేసయ్య ఏమంటున్నారు? నువ్వు స్వస్థపడాలనుకుంటున్నావా అని అడిగారు. అరే నేను బాగుపడాలనుకుంటున్నాను అని అనాలి, కానీ వీడేమంటాడు? నీటిలో దించేవాడు ఎవడు లేడు అంటాడు. ఈ రోజున చాలామంది జీవితాల్లో యేసయ్య నీ దగ్గరికి వచ్చి నిన్ను బాగు చేయాలని చూస్తూ ఉంటే, నిన్ను స్వస్థపరచాలని చూస్తూ ఉంటే, ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే బాగుంటుందా, ఈ హాస్పిటల్కి వెళ్తే బాగుంటుందా, ఆ సీనియర్ దగ్గరికి వెళ్తే బాగుంటుందా అంటున్నావు. కానీ నేను బాగు చేస్తానురా నిన్ను అని అంటే అక్కడికి వెళ్తే బాగుపడతానంటావా అని అంటున్నావు నువ్వు. ఈ వ్యక్తి కూడా ఏమంటున్నాడు? యేసయ్య వచ్చి అంటాడు, నువ్వు బాగుపడాలనుకుంటున్నావా, స్వస్థపడాలనుకుంటున్నావా అని అంటే ఆ విషయం మాట్లాడకుండా నీటిలో దింపేవాడు లేడు అంటాడు. ఈ రోజున చాలామంది జీవితాల్లో వీళ్ళ విశ్వాసం ఎలా ఉంది అని అంటే, యేసయ్య మీద నమ్మకం లేదు, యేసయ్య మీద విశ్వాసం లేదు వీళ్ళకి. ప్రియులారా గమనించాలి, దేవుడు ఏమంటున్నాడు అంటే, నమ్ముట నీ వలనైతే నమ్మే ప్రతి వానికి సాధ్యమే అని చెప్పాడు ఆయన. ఇప్పుడు ఆ నీటిలో దింపేవాడు లేడు అని అంటున్నాడు. అయితే అసలు ట్రై చేసింది లేదు అన్నట్టుగా ఉంది అక్కడ మనం గమనిస్తే కనుక. అప్పుడు యేసయ్య ఏమంటున్నారు? నువ్వు బాగుపడాలనుకుంటున్నావు ఏంట్రా బాబు అని అంటే, అబ్బాయి కోనేటిలో దించేవాడు లేడు అంటాడు. చూడండి, నీళ్ళలో దిం దించడానికి నన్ను కోనేటిలోను దించడానికి ఎవడు కూడా లేడు, కనుక నేను వెళ్ళే లోపులోనే మరొకడు వచ్చి దిగిపోతున్నాడు అని చెప్తున్నాడు వీడు.
అయితే యేసు ప్రభువారు అంటారు, యేసు నీవు లేచి నీ పరుపెత్తుకుని నడువుమని వానితో చెప్పగా, నీ పరుపెత్తుకుని లేచి నడువు అని చెప్పారు. వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకుని నడిచాను. బా, ఎంత అద్భుతం! నువ్వు లెగు, నీ పరుపెత్తుకుని వెళ్ళు అని అంటే పరుపెత్తుకుని వెళ్ళాడు. వాడు బాగుపడిపోయాడు, స్వస్థపరచబడ్డాడు. వెంటనే తనలో ఉన్న బలహీనత పోయింది. ఈ రోజున దేవుని మాట నువ్వు వింటే నీ నీకు స్వస్థత కలుగుతుంది. కనుక ఈ వ్యక్తి బాగుపడ్డాడు, ఈ వ్యక్తి రోగముతో పడి ఉన్నాడు. ఈ రోజున నీ జీవితం కూడా యేసయ్య దగ్గరికి వస్తున్న నీవు నమ్ముతున్నావా ఆయన బాగు చేస్తాడని? నమ్ముతున్నావా ఆయన కార్యం జరిగిస్తాడని? నమ్ముతున్నావా ఆయన అద్భుతం జరిగించగలడని? ఆ విశ్వాసం నీకు లేకపోతే ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళినా ప్రయోజనం లేదు. అయితే అది విశ్రాంతి దినం గనుక అబే స్వస్థత ఎందుకు చేశావని వాళ్ళు గొడవ దిగారు. అందుకే యేసయ్య అంటారు కదా, అందుకు వాడు నన్ను స్వస్థపరిచిన వాడిని నన్ను స్వస్థపరిచిన వాడు నీ పరుపెత్తుకున్నాడు అని నాతో చెప్పాడు అని అన్నాడు. వారు నీ పరుపెత్తుకున్నాడు అని నీతో చెప్పిన వాడు ఎవడో వానిని అడిగినప్పుడు వాడేమంటాడంటే, ఆయన ఎవడో స్వస్థత నొందిన వానికి తెలియలేదు, ఆ చోటుని గుంపులు కూడి ఉండెను కనుక యేసు తప్పించుకుని పోయాను. ఆ తర్వాత యేసు దేవాలయంలో వానిని చూచి, ఇదిగో స్వస్థత నొందావు, మరీ ఎక్కువ కీడు నీకు కలగకుండానట్లు ఇక నువ్వు పాపము చెయ్యొద్దు అని చెప్పాడు. బాగుపడ్డానని సంకలు కొట్టుకుంటున్నావేమో, స్వస్థత పొందేశానని సంకలు కొట్టుకుంటున్నానేమో, ఒరే నేను బాగానే ఉన్నాను రక్షింపబడిపోయానని సంకలు కొట్టుకుంటున్నావేమో. దేవుడు అంటాడు కదా, మరీ ఎక్కువ కీడు నీ మీదకి రాకుండా జాగ్రత్త సుమి అని చెప్పాడు. కాబట్టి నీ జీవితంలో దేవునికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత దేవునికి, దేవుడు నిన్ను తప్పక ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఆయన బాగు చేసే దేవుడు, ఆయన మాట సెలవిచ్చాడు, నీ పరువెత్తుకు నీళ్ళు అనని. వెంటనే వాడు దిగ్గును లేచాడు. ఏసయ్య మాటలో శక్తి ఉంది, ఏసయ్య చూపులో శక్తి ఉంది, ఏసయ్య ఉమ్మిలో స్వస్థత ఉంది. కాబట్టి ప్రభా నువ్వు నన్ను బాగు చేయి, ఒక్క మాట సెలవి అని ప్రార్థన చేయి, తప్పక దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన తండ్రి, కృపాసత్య సంపూర్ణుడా, వందనాలు. విన్న నీ వాక్యాన్ని బట్టి బిడ్డల జీవితాల్లో నీ కృపా, నీ కనికరం, మీ దీవెన దయచేయమని సమస్తాన్ని మీ చేతులకు అప్పగించుకుంటూ యేసునామములో ప్రార్థించి స్తుతించి కనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.